శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. శివార్చన విధి సుద్దులు. అనంతరం సూతుడు మునుల కోరికపై శివార్చన విధిని తెలియజేయసాగాడు. శివార్చన వల్ల అన్ని పనులు నెరవేరతాయి. అన్ని విధాల దరిద్రాలు, రోగాలు, పీడలు నశించిపోతాయి. శత్రువుల వలన భయాలు, చతుర్విధ పాపాలు నశిస్తాయి. స్వర్గసుఖాలు కలుగుతాయి. అంతలో ముక్తి లభిస్తుంది. శివుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు సత్సంతానాన్ని పొందిన వాళ్ళై సర్వకార్యార్థ సాధకులవుతారు. శివార్చన చేయదలుచుకున్న వాళ్ళు ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి గురుస్మరణ చేసుకోవాలి. శివుణ్ణి స్మరించాలి. తదుపరి పుణ్యతీర్థాలను, విష్ణువును, బ్రహ్మాది దేవతలను, మునులను ధ్యానించాలి. ఆ తరువాతనే పక్క మీద నుండి లేవాలి. దక్షిణ దిశలో ఉండే ఏకాంత ప్రదేశంలో మల విసర్జన చేసుకోవాలి. శాస్త్రోక్తంగా బ్రాహ్మణుడు పరిశుద్ధమైన మట్టితో 5 సార్లు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా క్షత్రియులైతే 4 సార్లు, వైశ్యులైతే 3 సార్లు, శూద్రులైతే 2 సార్లు మృత్తికా శుద్ధి చేసుకోవాలి. అనంతరం గుదస్థానాన ఒకసారి మృత్తికా శుద్ధి గావించాలి. పిదప ఎడమ చేతిని 10 సార్లు, రెండు చేతులు కలిసి 7 సార్లు మృత్తికతో క్షాళనం చేయాలి. ఇంతా చేశాక మళ్ళా 3 సార్లు కాళ్ళు చేతులు మట్టితో శుభ్రం చేసుకోవాలి. స్త్రీలు శూద్రుల లెక్క ప్రకారముగా ప్రక్షాళించుకోవాలి. శివాయ నమః.